అందరికీ ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పుట్టుకకు నాయకత్వం వహించిన అన్యురాలైన రూతు గురించి మీకు తెలుసా? నయోమి కరువు నిమిత్తము బెత్లెహేము నుండి తన కుటుంబంతో మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ తన భర్తను పోగొట్టుకుంటుంది. తన ఇద్దరి కుమారులకి అన్యుల స్త్రీలైన ఓర్పా, రూతులను ఇచ్చి వివాహం చేస్తుంది. కొంతకాలానికి వారు కూడా చనిపోతారు. తర్వాత తన దేశానికి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకొని కోడళ్లతో వెళ్తూ ఉన్నప్పుడు వారిని తనతో రావద్దని వెళ్ళి వేరే పెళ్లి చేసుకోమంటుంది. పెద్దదైన ఓర్పా వెళుతుంది, కానీ రూతు వెళ్ళదు. తన అత్త ఎక్కడుంటే అక్కడే ఉంటానని, నీ దేశమే నా దేశమని, నీ జనులే నా జనులని, నీ దేవుడే నా దేవుడని చెప్పి తన అత్తతో బెత్లెహేముకు వెళ్తుంది. అక్కడ వారి ఆహారం కొరకు నయోమి అనుమతితో ఒక పొలంలోకి వెళ్ళి పంట కొయ్యి వారి అనుమతి తీసుకొని పరుగు ఏరుకుంటుంది. అది చూసిన పొలము యజమానుడు ఆమె గురించి విని ఎవరో తెలుసుకొని పంట కొయ్యి వారితో, ఆమెను పరుగు ఏరుకోనివ్వండి, ఆమెను ఏమీ అనవద్దు, ఆమె కొరకు కొన్ని పన్నులు కూడా వదిలేయండి అని చెప్పి ఆమె దగ్గరకు వెళ్ళి, కుమారి, నీవు పరుగు ఏరుకొనుటకు ఏ పొలంలోనికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు, నీకు దాహమైతే పనివారు నీరు చేది ఉంచారు, అక్కడికి వెళ్ళి త్రాగవచ్చు అని చెప్పి, అంతేకాక ఆమె తినడానికి ఆహారం కూడా సిద్ధపరుస్తాడు. ఇదంతా రూతు ఇంటికి వెళ్ళి తన అత్త అయిన నయోమికి చెప్తుంది. అప్పుడు ఆమె, అతను ఎవరో కాదు, అతని పేరు బోయాజు, అతను ఒక ధనవంతుడు, అతను మన బంధువే అని చెప్పి, నీకు మేలు కలుగునట్లు అతనే నీకు న్యాయము చెయ్యును, కాబట్టి నీవు వెళ్ళి స్నానం చేసి తైలం రాసుకొని బట్టలు కట్టుకొని అతని కాళ్ళ మీద ఉన్న బట్ట తీసి అక్కడ పడుకొనమని చెప్తుంది. అప్పుడు రూతు తన అత్త మాటను గౌరవించి వెళ్ళి అలాగునే చేస్తుంది. బోయాజు మధ్యరాత్రి ఉలికిపడి లేచి ఎవరు అని అడిగినప్పుడు రూతు, నీవు మా బంధువని నేను ఎరుగుదును, నీ దాసురాలి మీద నీ కొంగు కప్పుమనగా, కుమారి భయపడకుము, నేను నిన్ను విడిపించగలవాడనన్న మాట వాస్తవమే, కానీ నీకు నాకంటే సమీపమైన బంధువు ఒకడున్నాడు, అతను నీకు బంధుధర్మము జరిపించిన ఎడల సరి, అతనికి ఇష్టం లేకపోతే యెహోవా జీవము తోడు నేను నీకు బంధుధర్మము జరిపిస్తానని అంటాడు. తర్వాత బోయాజు పది మంది పెద్దలను అతని బంధువును పిలిపించి అందరి సమక్షంలో అడుగుతాడు. కానీ అందుకు అతను ఒప్పుకోడు. అప్పుడు బోయాజే అందరి సమక్షంలో రూతుని వివాహం చేసుకుంటాడు. దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడు వారు కుమారుణ్ణి కని అతనికి ఓబేదు అని పేరు పెడతారు. ఓబేదు యెషయాని కనెను, యెషయా దావీదును కనెను, దావీదు కుమారుడే ఈ లోక రక్షకుడైన యేసుక్రీస్తు. ఆమేన్.